ఈ మధ్యకాలంలో కారు అనేది కామన్ అయిపోయింది ప్రతి ఫ్యామిలీకి కూడా. ఎందుకంటే టూ వీలర్ మీద కంటే కొంచెం డబ్బులు ఖర్చు పెడితే ఇన్స్టాల్మెంట్ మీద ఏదో రకంగా ఈఎంఐ ద్వారా నెల నెల కట్టుకునేలా కారు అయితే తీసుకోవచ్చు. ఓపుకున్న వాళ్ళు కొత్త కారు కొనుక్కుంటారు, లేదనే వాళ్ళు సెకండ్ హ్యాండ్ కారు. కారు అనేది అయితే కామన్ అయిపోయింది. అయితే ఎప్పుడైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు, ఎందుకంటే వీళ్ళు ఎక్స్యూవీలు పెద్ద పెద్ద కార్లు అయితే తీయలేరు, దాంతో చిన్న కార్ల మీదే ఎక్కువ దృష్టి పెడతారు. చిన్న కార్లు కొనుక్కునే వాళ్ళ సంఖ్య పెరగడంతో ఒక్కసారిగా ఈ కార్ల కంపెనీలు కూడా చిన్న కార్ల ధరలు పెంచేసినాయి. దీంతో ఇప్పుడు సామాన్యులు చిన్న కార్లు కొనే పరిస్థితి అయితే లేకుండా పోయింది. దేశవ్యాప్తంగా చూసుకుంటే ఒక రకంగా 5 ఏళ్ల కిందటి వరకు చిన్న కార్ల అమ్మకాలు బాగానే పెరిగాయట. కానీ గత 5 ఏళ్లలో చూసుకుంటే అనేక కారణాల వల్ల ధరలు పెరగడంతో చిన్న కార్ల అమ్మకాలకు పెద్ద బ్రేకే పడింది. దేశంలో 2018-19లో దాదాపుగా 15,53,598 చిన్న కార్లు అమ్ముడయ్యాయి. 2023-24లో ఈ సంఖ్య 11,68,592కి పడిపోయింది. మొత్తం ప్యాసింజర్ వాహనాల పరంగా చూస్తే 2018-19లో 33,77,389 అమ్ముడైతే 2023-24లో 42,18,746 వాహనాలు అమ్మకాలు జరిగాయి. మొత్తం ప్యాసింజర్ వాహనాల్లో చిన్న కార్ల వాటా 46 నుంచి 27.7%కి పడిపోయిందట. ఇందులోనూ ఎంట్రీ లెవెల్ కార్లలో కార్ల అమ్మకాలు భారీగా క్షీణిస్తున్నాయి, తగ్గుతున్నాయి అనేది. ఇంకా ఇది కంపెనీ ఏదైనా రకరకాల కంపెనీలు చూసుకుంటే ఇక్కడ కంపెనీలు కానీ జపాన్ కంపెనీలు కానీ ఏవైనా సరే చిన్న కార్లు అనే దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ఎందుకంటే రేట్లు పెరిగిపోతే ఇంకా అటు ఏం వెళ్తారు. అలాగని అప్గ్రేడ్ అవుతున్నారు చాలామంది. చిన్న కారు మార్చేసి ఎక్స్యూవీకు పెద్ద పెద్ద కార్లోకి వెళ్తున్నారు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇక సెకండ్ హ్యాండిల్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఏది ఏమైనా సామాన్యుడికి భారంగా ధరలు మారడంతో చిన్న కార్లు కొనే వాళ్ళ సంఖ్య తగ్గింది అనేది తాజాగా వచ్చిన లెక్క.